హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 650వ నామం, 5 అక్షరాల నామం దృశ్యరహిత. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు దృశ్యరహితాయైనమః అని చెప్పుకోవాలి. దృశ్యము లేనిది. కిందటి నామంలో మనం చెప్పుకున్నట్టుగా అస్థి, భాతి, ప్రియం, నామం, రూపం, ఇవి 5 అంశాలు. నామం రూపం అనేటటువంటిది జగత్తుకు సంబంధించినటువంటి ప్రపంచ లక్షణం. పరమాత్మ స్వరూపం అస్థి, భాతి, ప్రియం. మన లోపల ఉన్నటువంటి చైతన్యం అస్థి, భాతి, ప్రియం. మన శరీరం నామం, రూపం. ఇలా ప్రపంచం అంతా ఉంటుంది. కనబడుతున్నదంతా కూడా నామరూపాలు, లోపల అస్థిభాతి ప్రియం ఉన్నాయి. ఇవి మాత్రం ఎవరికీ కనబడవు. అదృశ్య అంటే అస్థిభాతి ప్రియం. ఇది తెలియాలంటే దృశ్యాన్ని తీసేయాలి. నామరూపరహితమే దృశ్యరహిత. నామరూపాలు తీసేస్తే మిగిలినటువంటి అస్థి భాతి ప్రియాలే అదృశ్య. నిర్గుణ దుర్గమ శక్తి అని దేవి భాగవతం చెప్పింది. అమ్మవారి శక్తి నిర్గుణ దుర్గమ. నిర్గుణమైనది ఎప్పుడూ కూడా దుర్గమమే, అదంత తేలిగ్గా దొరికేటువంటిది కాదు. నామరూపాలు అయితే అర్థమవుతాయి. అమ్మవారి రూపం ఇలా ఉందని చెప్తూ ఉంటే కళ్ళకి కట్టినట్టుగా ఉంటుంది అంటూ ఉంటాం. కానీ నామరూపాలుగా ఆవిడ కనబడుతున్నా ఆవిడ అసలు స్వరూపం మాత్రం అస్థి భాతి ప్రియం. ఎప్పుడైతే దృశ్య వస్తువు వచ్చిందో అది జడమే. దృక్ దృశ్య వివేచనం మొత్తం కూడా ఈ రెండు నామాలు. దృశ్యం జడం, దృక్ చైతన్యం. దృక్ అంటే చూసేది, దృశ్యం అంటే చూడబడేది. మనం దేన్ని చూస్తున్నామో అదంతా కూడా జడమే. మరి దృక్ ఎక్కడుంది? దేనివల్ల చూస్తున్నామో అది దృక్. ఈ ప్రపంచాన్ని చైతన్యం వల్ల చూడగలుగుతున్నాం, కన్ను వలన అనే పూర్తిగా చెప్పలేము. ఆ కన్ను ఉన్నా కూడా చైతన్యం లేకపోతే కన్నుతో ఏం చూడగలం? కనుక అమ్మ సర్వచైతన్య స్వరూప, అది దృశ్యరహిత. ఓం ఐం హ్రీం శ్రీం దృశ్యరహితాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.